ఓం శ్రీ మాత్రే నమః. ఈ నాగపాముల జంట కుంభరాశి వారి ఇంట్లో సంచరించబోతున్నాయి. వారికి కోపం తెప్పించకండి, ఎందుకంటే వారు సాక్షాత్తు దేవస్వరూపులు. నమ్మకం లేకపోతే వెంటనే వీడియో చూడండి. కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాల గురించి తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో పదకొండవ రాశిగా పిలుస్తారు. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. ముందుగా కుంభరాశి వారి యొక్క ఫలితాల విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎలాంటి ఫలితాలనేవి వీరు పొందబోతూ ఉన్నారు అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారి కెరియర్ వారీగా చూసుకున్నట్టయితే ఇన్ని రోజులు ఎదుర్కొన్నటువంటి కష్టాలకి విముక్తి లభించేటటువంటి అవకాశం అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులు ఉద్యోగంలో సమస్యలు లేదా రాజకీయ ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నట్టయితే ఖచ్చితంగా వాటి నుండి పూర్తి విముక్తిని పొందడానికి ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. కుంభరాశి వారికి కెరియర్ పరంగా ఈ కాలం అనేది కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ కాలంలో గతంలో అనేక సమస్యల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మునుపటి కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మీరు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. కొత్త వ్యాపారం ప్రారంభించే ముందు అన్ని విషయాలు గమనించుకుని ముందుకు వెళ్ళడం మంచిది. ఈ కాలంలో ప్రమాదకర పనులకు దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులు వేగంగా పూర్తయిపోతాయని చెప్పుకోవాలి. ఏ కష్టతరమైన పనులన్నా కూడా ధైర్యంతో చేసేటటువంటి ప్రయత్నం చెయ్యండి, కానీ డేంజరస్ పనులు మాత్రం చేయవద్దు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనం పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉండటం, బుధుడు పదో స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాల్ని సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. దీనివల్ల మీ కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం సంపాదించుకోగలుగుతారు. వ్యాపార రీత్యా చూస్తే కుంభరాశి వారికి వ్యాపార రీత్యా కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎందుకు అంటే శనిదేవుడు సాడేసతి రెండో దశ ముగుస్తుంది. అంతేకాదు శని దృష్టి కర్మ ఏడో స్థానం నుంచి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు వస్తాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉండటం వల్ల కొన్ని గొడవలు వస్తాయి.
గత ఏడాది కంటే శుభప్రదమైన ఫలితాలు ఈ సమయంలో చూస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే సమాజంలో గౌరవ మర్యాదలు కూడా ఈ రాశివారు సంపాదించుకోబోతూ ఉన్నారు. ఆరోగ్యం పరంగా చూస్తే కుంభరాశి వారికి ఆరోగ్యం విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేదంటే అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. బయట తినడం మానేయడం మంచిది. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. యోగా చేయడం వంటివి, వ్యాయామం చేయడం వంటివి చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు ఉంటాయి. విద్యా జీవితం పరంగా చూస్తే కుంభరాశి విద్యా జీవితం పరంగా మీకు సాధారణంగానే ఉండబోతూ ఉంది. అనుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తూ ఉన్నప్పటికీ వీలైనంత వరకు మీ చదువు గురించి మీరు ఆలోచించుకోవాలి. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలో విజయం సాధించవచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు పొందుతారు. అదేవిధంగా ఈ సమయం శుభప్రదంగా ఉన్నప్పటికీ చదువుపై బద్ధకాన్ని చూపించకూడదు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క చదువు విషయంలో చాలా బద్ధకంగా ఉంటారు. చదువు విషయంలో ఎప్పుడూ కూడా ఇంట్రెస్ట్ చూపించరు. వీరు ఎక్కువగా వ్యాపారం చెయ్యాలని కానీ లేదంటే ఏదైనా పని చేసుకోవాలనుకుంటారు కానీ అంతగా చదువుపై ధ్యాస పెట్టరు. కాబట్టి జాగ్రత్త పడండి. వివాహ జీవితం పరంగా చూసినట్టయితే శని శుక్రుడి ప్రారంభం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. ఈ కాలం మన మే పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటుంది. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని కొనసాగించాలి అన్న పట్టుదల మీలో ఉండాలి. లేకుంటే సమస్యలు ఎదుర్కొంటారు. శనిదేవుడికి ఆవాల నూనెతో ఆవాల నూనె సమర్పించి దీపం వెలిగించండి. అప్పుడు మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు ప్రేమించినటువంటి వ్యక్తులు ఎవరైతే మీకు దూరం అయిపోయారో వారిని తిరిగి మీ జీవితంలోకి తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. మీరు ప్రతి విషయంలోని మంచి చెడులు ఆలోచించుకుని ముందుకు వెళ్ళండి. ఏ విషయంలో అయినా కూడా ఆచితూచి ఆలోచించి ముందుకు వెళ్ళడం మంచిది. కుంభరాశి వారు కోపాన్ని తగ్గించుకోవాలి. ఈ రాశి వారికి ప్రతి విషయంలోనే కూడా కోపం అనేది అధికంగా ఉంటూ ఉంటుంది. దీని కారణంగానే మీ యొక్క జీవితంలో మీరు సమస్యలు అనేవి అనుకోని కారణాల వల్ల కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఎవరితోనే కూడా కోపంగా మాట్లాడవద్దు. ఈ రాశి వారికి ఒక అలవాటు అధికంగా ఉంటుంది. ఎవరి మీదైనా వీరికి ఇప్పుడు కోపం వచ్చింది అంటే ఈ క్షణం చాలా కోపంగా మాట్లాడేస్తారు. వచ్చే క్షణానికి అవన్నీ కూడా మర్చిపోతారు. కోపంలో అన్నాము అన్న ఉద్దేశంలో ఈ రాశివారు ఉంటారు. కానీ మీరు అలా అనుకున్నా కూడా మిమ్మల్ని ఎంతో ఇష్టపడే వ్యక్తులు అలా అనుకోరు. ఆ మాటల్ని చాలా బాధగా తీసుకుంటారు, చాలా కోపంగా తీసుకుంటారు, మీపై ద్వేషాన్ని పెంచుకుంటారు. కాబట్టి మీరు ఇష్టపడేటటువంటి వ్యక్తుల్ని మీరు కాపాడుకోవాలి. మీ యొక్క జీవితంలో మీతో వారిని సంతోషంగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి.
లేకపోతే మీరు చాలా సమస్యలు అనేవి మీ యొక్క జీవితంలో ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో కుంభరాశి వారి ఇంటికి నాగపాముల జంట రాబోతుంది. అలా మీకు నాగపాముల జంట వచ్చినప్పుడు వాటిని ఏమీ చేయకూడదు. వీలైతే వాటిని ఏమీ చేయకుండా బయటికి పంపించేటటువంటి ప్రయత్నం చేయాలి. దండం పెట్టుకుని బయటికి పంపించే ప్రయత్నం చేయాలి. అంతేకాని వాటికి కోపం తెప్పించే విధంగా ఏ పనులు కూడా చేయకండి. అలా చేయడం వల్ల మీ నష్టాన్ని మీరే కొని తెచ్చుకున్నవారు అవుతారు. మీ సమస్యలు మీరే కొని తెచ్చుకున్నవారు అవుతారు. కాబట్టి జాగ్రత్త పడండి. వీలైనంత వరకు కూడా నాగపాముల జంట కనుక మీ ఇంట్లో కనిపించింది అంటే మీరు వాటికి కోపం తెప్పించకుండా బయటికి పంపించేటటువంటి ప్రయత్నం చేస్తే మీరు చాలా వరకు మీ యొక్క జీవితంలో మంచి ఫలితాలు చూడగలుగుతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మీ యొక్క జీవితంలో ఎంతో కాలం నుండి వివాహాది ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు కోరుకున్న వారిని వివాహం చేసుకోగలుగుతారు. ఇన్ని రోజులు కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడం కారణంగా మీకు నచ్చిన జీవితాన్ని వదులుకున్నట్టయితే ఈ సమయంలో ప్రయత్నం చేయండి. వారు ఖచ్చితంగా అంగీకరిస్తారు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబంతో ఏమైనా గొడవలు ఉన్నట్టయితే జాగ్రత్తగా ఉండండి. మీకు మీ కుటుంబానికి మధ్య ఈ సమయంలో అంతగా కలిసి రాకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. కుటుంబ జీవితంలో మాత్రం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. అప్పుడే మీ యొక్క జీవితంలో మీరు మార్పులు అనేవి చూడగలుగుతారు. చూశారు కదా కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు. ఈ రాశి వారు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదే విధంగా ఈ అసలు కుంభరాశి వారి ఇంటికి నాగపాముల జంట వస్తే ఏం చెయ్యాలి అనేటటువంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ లేదా ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక కుంభరాశి వారు ఉన్నట్టయితే వారికి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేస్తే వారికి కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఓం నమః శివాయ.